ఏ వాసన దేవునికి ఇష్టము అంటే ఆ మనస్సు మారి రూపాంతరం పొందుతున్న, పశ్చాత్తాపపు మారు మనసు పొందుతున్న వాసన దేవునికి ఇష్టం. హల్లెలూయా. అందుకని అంటాడు, నేను బలిని కోరువాడను కాదు, కోరిన ఎడల నాకు చాలా ఉన్నాయి. ఆయన బలిని కోరట్లేదు, కానీ దేని కోరుతున్నాడు అంట? విరిగి నలిగిన మనసే. ఏ మనసు? విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. విరిగి నలిగిన మనస్సే ఆయన ఇష్టపడేటువంటి దేవుడు అయి ఉంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆ విరిగి నలిగిన మనస్సు కలిగి మనం దేవుని సన్నిధికి రావాలి. దేవుడు పశ్చాత్తాపం మారు మనసు పొందిన నోవాహు కుమారులను చూసి దేవుడు సంతోషిస్తున్నాడంట. వారు ఆ పడవలో నుంచి బయటకు వచ్చారు, దహన బలి అర్పించారు. పశ్చాత్తాపము మారు మనసుతో కూడిన వారిని చూసినప్పుడట.